హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో మనం గోధుమ రవ్వ ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. గోధుమ రవ్వ ఉప్మాతో పాటు పుట్నాల పప్పు కారం కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పుట్నాల పప్పు కారం గోధుమ రవ్వ ఉప్మాలోకి సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, ఒక స్పూన్ తాలింపు దినుసులు, 10 నుంచి 12 జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా ముక్కలు, కొంచెం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి. ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఉప్మా ఉడకడానికి కావాల్సిన నీళ్ళను పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి అదే గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సాల్ట్ ఇప్పుడే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ అంతా కూడా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా వెయిట్ చేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అంతా కూడా బాయిల్ అయిన తర్వాత గోధుమ రవ్వను వేసుకోవాలి. గోధుమ రవ్వను ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఈవెన్గా వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ఉండలు కట్టుతుంది. గరిటెతో కలుపుకుంటూ వేసుకోవాలి. కొంతసేపటి తర్వాత రవ్వ దగ్గర పడుతుంది. మంటను సిమ్లో ఉంచి 1 మినిట్ వరకు కూడా బాగా తిప్పుకోవాలి. అంతేనండి, గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గోధుమ రవ్వ ఉప్మాలోకి పుట్నాల పప్పు కారం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, పుట్నాల పప్పు కారం రెడీ అయిపోయింది. ఈ కారం ఈ గోధుమ రవ్వ ఉప్మాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ గోధుమ రవ్వ ఉప్మాని ట్రై చేయవచ్చు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.